జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నిన్న నంద్యాల పట్టణంలో సామాజిక సాధికారిక బస్సు యాత్ర అన్న పేరుతో ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శిల్పా రవికిషోర్ గారి యొక్క తండ్రి గారు శిల్పా మోహన్ రెడ్డి గారు ఆ యొక్క సభలో ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఏ రకంగా విశ్లేషించాలో నాకైతే అర్థం కావట్లేదు. ముందు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏమిటి అనేది మీరు ఒకసారి గమనించండి.
తమ్ముళ్ళు, ఆట మొదలైంది. ఆట కబడ్డీ కాదు, ఖోఖో కాదు, క్రికెట్ కాదు. ఈరోజు పాకిస్తాన్ ఇండియా ఆర్ లేకుంటే ఏదైనా కానీ ఈరోజు పాకిస్తాన్ ఇండియా ఆర్, ఈరోజు పాకిస్తాన్ ఇండియా ఆర్.
విన్నారు కదా, ఆట మొదలైంది, ఆట మొదలైంది. ఖోఖో కాదు, క్రికెట్ కాదు, కబడ్డీ కాదు, ఆట మొదలైందన్నారు. రెండో వైపు నుంచి మీరు ఖోఖో కాదంటున్నారు, క్రికెట్ కాదంటున్నారు, మరియు అదేవిధంగా కబడ్డీ కాదంటున్నారు. మరి అలాంటప్పుడు ఏ ఆట మొదలైంది? ఆ ఆట మొదలైంది ఏంటి అనేది రేపు రానున్నటువంటి ఎలక్షన్స్, ఎన్నికల గురించి మీరు చెప్తే కనుక ఓకే రైట్, ఆట మొదలైంది. ఎస్, ఇండియా పాకిస్తాన్ అన్నారేంటండి? ఇక్కడ ఇండియా ఎవరు, పాకిస్తాన్ ఎవరు? అంటే మీరు మిమ్మల్ని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు ఇండియాగా మీరు అభివర్ణించుకుంటూ అవతల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరైతే పెద్దలు మాజీ మంత్రివర్యులు జనాబ్ ఎన్ఎండి ఫారూక్ గారిని, ఆయన ఒక ముస్లిం మైనార్టీ వర్గానికి చెందినటువంటి నాయకుడు కాబట్టి ఆయన్ని మీరు పాకిస్తాన్గా అభివర్ణిస్తున్నారా? ఎందుకంటే విశ్లేషణ ఇదే విధంగా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే మీరైతే క్రికెట్ కాదంటున్నారు, ఖోఖో కాదంటున్నారు, కబడ్డీ కాదంటున్నారు, మళ్ళీ ఆట మొదలైంది అంటున్నారు, మళ్ళీ ఇండియా పాకిస్తాన్ అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరు కూడాను అంత వెర్రి జనాలు ఎవరు లేరు, అంత పిచ్చి జనాలు ఎవరు లేరు. మీ యొక్క మాటలు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ముస్లిం మైనార్టీ సమాజాన్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేనైతే దాన్ని నేను వేరే విధంగా నేను అనుకోను. మీరు ఇంటెన్షన్ ఇది అని చెప్పి నేను అనుకోను. మీరు దీనిపై ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీరు దీనిపై ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన, మీరు ఏదైతే మాటలు మాట్లాడారో దీనిపై మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు ఎందుకు ఇవ్వాలంటే, ఎవరి భుజంపై అయితే మీరు చెయ్యి ఆనించి కూర్చొని ఉన్నారో అతను స్వయాన ఒక ఎమ్మెల్సీ ఇసాక్ బాషాపై, అదేవిధంగా రైట్ సైడ్ హఫీజ్ ఖాన్ ఉన్నాడు, అటువైపు అంజద్ బాషా ఉన్నాడు, ఇంకా అనేకమైనటువంటి మైనార్టీ నాయకులు ఆ స్టేజ్ పై ఉన్నారు. మరలా మీరు పాకిస్తాన్ అని చెప్పేసి ఎవరిని సంబోధించి మాట్లాడారు అనేది మీ యొక్క స్పష్టత ఈరోజు ప్రజల ముందు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు ఏదైతే మీరు గెలవటానికి స్వయాన మత కలహాలకు దారితీసే విధంగా ఎస్సీలు మరియు ముస్లింల మధ్య ఏదైతే మత కలహాలు ఇంతకు ముందు జరిగాయో ప్రతి ఒక్కరు కూడాను, నంద్యాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను చెప్పేటటువంటి మాట ఏమిటంటే మీరు గెలవడానికి మత కలహాలు సృష్టించారని చెప్పేసి. అటువంటి ప్లానింగ్ ఏమైనా ఇప్పుడు జరుగుతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనేది రేజ్ అవుతుంది. కాబట్టి ఇండియా పాకిస్తాన్ అన్న మాట ఎందుకు వచ్చింది, ఇక్కడ ఇండియా అంటే ఎవరు, పాకిస్తాన్ అంటే ఎవరు అనేది మీరు స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. లేని పక్షంలో గనక ఏదైతే మా యొక్క విశ్లేషణ ఉందో ఆ విశ్లేషణ అదే విధంగా ఈరోజు ముస్లిం సమాజం మొత్తం కూడాను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకునే విధంగా చేసుకునే విధంగా చేసే బాధ్యత కూడాను మేమే తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.